హాయ్ అండి, నమస్తే. నేను మీ Kamakshi. Welcome back to Kamakshi channel. ఈరోజు మన ఛానల్లో కజ్జికాయల్ని ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దామండి. అమ్మ స్టైల్లో ఈరోజు kajjikayalu ఎలా తయారు చేస్తున్నారనేది ఇప్పుడు వీడియోలో నేను మీకు చూపిపోతున్నానండి. ఇందులో స్టఫింగ్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. పైన క్రిస్పీగా లోపల టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో మనం చూసేద్దాం. ముందుగా ఒక బేసన్ తీసుకొని ఇందులోకి మనము మైదా పిండిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మైదా పిండి 750 గ్రామ్స్ తీసుకుంటున్నాను. మైదా పిండి తీసుకున్న తర్వాత ఇందులోకి చిటికెడు ఉప్పును కూడా వేసుకోవాలి. ఉప్పును వేసుకున్న తర్వాత సో చూసారు కదా, కొంచెం ఉప్పును కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి నూనెని యాడ్ చేసుకోవాలి. ఇలా నూనెని యాడ్ చేసుకొని ఈ పిండిలోకి ఈ నూనె బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇవైతే పచ్చి నూనె అండి, కాచిన నూనె కాదు. వేసుకొని కొంచెం కొంచెం నీళ్ళని యాడ్ చేసుకొని దీన్ని మనం గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. అంటే జారుగా కాకుండా ఈ విధంగా నీళ్ళని కొంచెం కొంచెం యాడ్ చేసుకొని గట్టిగా ఈ పిండిని మనం ప్రెస్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఈ విధంగా ప్రెస్ చేసుకొని పైన మళ్ళీ కొంచెం ఆయిల్ని యాడ్ చేసి ఈ విధంగా బాగా మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. సో ఈ విధంగా బాగా కలిపిన తర్వాత దీన్ని ఒక 30 మినిట్స్ పాటు మూత పెట్టి పక్కన ఉంచుకోవాలి. ఈ పిండిని కలుపుకోవటంలోనే డిపెండ్ అయి ఉంటుందండి kajjikayalu క్రిస్పీగా రావటం అనేది. సో పిండిని కేర్ఫుల్గా కలిపి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఇది మనం 30 మినిట్స్ పాటు దీన్ని నానబెట్టాలి. ఇది నానే లోపల దీంట్లోకి మనం స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకుందాం. కజ్జికాయ స్టఫింగ్కి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. పుట్నాలు, ఎండు కొబ్బరి, పంచదార, యాలకులు, కొంచెం పచ్చకర్పూరం. వీటిలన్నింటినీ మనము మిక్సీ చేసుకోవాలి. అయితే ఇక్కడ ఎంతెంత క్వాంటిటీ తీసుకోవాలనేది ఇప్పుడు నేను చెప్తానండి. పుట్నాలు వచ్చేసి హాఫ్ కేజీ తీసుకోవాలి. అదేవిధంగా కొబ్బరి వచ్చేసి 150 గ్రాములు తీసుకోవాలి. పంచదార హాఫ్ కేజీ తీసుకోవాలి. పచ్చకర్పూరం కొంచెము, తర్వాత ఇలాచి. వీటిలన్నింటినీ మనం ఈ విధంగా పౌడర్ చేసుకొని ఉంచుకోవాలి. కజ్జికాయలోకి స్టఫింగ్ అయితే రెడీ అయిపోయిందండి. ఒకసారి టేస్ట్ చెక్ చేసుకొని స్వీట్నెస్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని, ఒకవేళ సరిపోకపోతే కొంచెం షుగర్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. సో ఇదండి స్టఫింగ్. ఇప్పుడు నానిన పిండిని తీసుకొని మనము ఈ విధంగా బాగా రోల్ చేసుకొని అన్నీ ఒకే సైజు ముద్దల్లాగా రెడీ చేసుకొని ఇవి ఆరిపోకుండా ప్లేట్ పెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క ముద్ద తీసుకొని ఈ విధంగా పల్చగా ఒత్తుకోవాలి. ఈ విధంగా బాగా పల్చగా ఒత్తుకుంటేనే మనకి kajjikayalu అనేవి క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు kajjikayalu రెడీ చేసుకునే దానికోసము కజ్జికాయల పీట తీసుకొని దీనిపైన ఆయిల్ని యాడ్ చేసుకొని అప్లై చేసుకోవాలి. ఈ విధంగా కజ్జికాయల పీట మొత్తము ఆయిల్ని అప్లై చేసుకోవాలి. తర్వాత మనం ప్రెస్ చేసి పెట్టుకున్న పూరిని ఈ కజ్జికాయల పీట మీద పెట్టుకొని అండ్ మనం రెడీ చేసుకున్న స్టఫింగ్ని కూడా ఎంత సరిపోతుందో అంత స్టఫింగ్ ఇందులోకి యాడ్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఈ విధంగా స్టఫింగ్ని యాడ్ చేసుకోవాలి.
యాడ్ చేసుకున్న తర్వాత దీనిపైన వాటర్నైనా అప్లై చేసుకొని ప్రెస్ చేసుకోవచ్చండి. లేకపోతే ఈ విధంగా అయినా మనం ప్రెస్ చేసుకున్న ఇది స్టిఫ్గానే ఉంటుంది. ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేసుకొని ఇలా ఎక్స్ట్రా ఉన్న పిండిని మొత్తం ఈ విధంగా రిమూవ్ చేసేసుకోవాలి. ఇలా రిమూవ్ చేసుకున్న తర్వాత ఒకసారి గట్టిగా ప్రెస్ చేసి ఈ కజ్జికాయల పీటని ఇలా విధంగా స్లోగా ఓపెన్ చేసుకొని ఈ ఎక్స్ట్రా ఉన్న పిండిని సైడ్స్ రిమూవ్ చేసేసుకోవాలి. ఇలా రిమూవ్ చేసుకొని నిదానంగా కజ్జికాయలని మనం బయటికి తీసుకోవాలి. అంతే అండి, అన్నీ ఈ విధంగానే మనం రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక పూరి ముద్ద తీసుకొని ఈ విధంగా బాగా మళ్ళీ పల్చగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా పల్చగా ప్రెస్ చేసుకున్న తర్వాత కజ్జికాయల పీట మీద ఈ పూరీని పెట్టేసుకొని కజ్జికాయలను మనం రెడీ చేసుకోవాలి. సో ఈ విధంగా అన్ని రెడీ చేసి పెట్టేసుకున్నానండి కజ్జికాయలన్నింటినీ. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ చేసుకొని వీటిల్ని మనం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బోత్ సైడ్స్ మనకి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఆయిల్లో నుంచి తీసేయడమే. అంతే, క్రిస్పీ అండ్ టేస్టీ kajjikayalu రెడీ. మీరు కూడా తప్పకుండా ప్రిపేర్ చేయండి. చాలా సింపుల్ అండ్ ఈజీ కదా. సో ఇవే కొలతల్ని ఫాలో అయ్యి మీరు కూడా తప్పకుండా ప్రిపేర్ చేయండి. మీకు కూడా డెఫినెట్గా నచ్చుతుంది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ మరిన్ని మంచి మంచి వీడియోస్తో, రెసిపీస్తో మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.